ఏపీ పేపర్ మిల్లు కార్మికుల విషయంలో మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అధికారంలో ఉన్న సమయంలో చేయరాని తప్పులన్నీ చేశారని, అందుకే ఎన్నికల సమయంలో తగిన గుణపాఠం చెప్పారని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు అన్నారు. మంచి అగ్రిమెంట్ చేయిస్తాను, కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయిస్తానంటూ నమ్మబలికి అందిన కాడికి దోచుకున్నాడని ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో మార్గాని భరత్ మీటింగులు పెట్టి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి పరంపర ఒకటి రెండు ద్వారా అవినీతి చేశాడని ఆరోపించారు. పరంపర కార్మికులకు భరత్ అన్యాయం చేశాడని, ప్రవీణ్ చౌదరిని అడ్డుపెట్టుకుని కోట్ల అవినీతి చేశాడని ఆరోపించారు. కూటమి అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పరంపర కార్మికులకు న్యాయం చేశారని, మిల్లు కార్మికులకు మంచి అగ్రిమెంటు చేయించారన్నారు. పదిహేను నెలల్లో సీవీ మార్కెట్ తరలింపు మార్గాన్ని సింపుల్గా చేసేశారని, ఇలా ఉండాలి నాయకుడంటే, మాటిస్తే చేయాలి, మాటకు కట్టుబడి ఉండాలి, అది నాయకుడంటే అని అన్నారు. టీడీపీ నాయకులు బుడ్డిగ రాధ, ఉప్పలూరి జానకిరామయ్య, మొకమాటి సత్యనారాయణ, ద్వారా పార్వతీ సుందరి, మహమ్మద్ అస్లం, బుడ్డిగ రవి, సలాది ఆనంద్, దుత్తారపు గంగాధర్, ఈతలపాటి రవి, బొర్రా చిన్ని, కంది.
మూడు నాలుగు సార్లు వైసీపీ సూర్యప్రకాశ్ గారు మూడు నాలుగు సార్లు ఇక్కడే ప్రెస్ మీట్లు పెట్టి మా మీద అభాండాలు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిజమని నిరూపించమని ఆ రోజు అంటున్నాం, ఈ రోజు అంటున్నాం. మార్కెట్లో ఏ ఒక్కరితోటన్నా నేను తప్పు చేశానని, అలాగే ఆదిరప్ప గారు తప్పు చేశానని ఎవరితోటన్నా నిరూపించేలా ఉంటే ఇవాళ నా వ్యాపార సంస్థలన్నీ వదిలేసి మార్కెట్ని వదిలేసి బయటికి వెళ్ళిపోతానని ఈ సందర్భం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేసి మాకు కట్టించ కట్టించిస్తానని జరిగింది. ఐదు సంవత్సరాలు మమ్మల్ని కుక్కల్లాగా తిప్పుకోవడం జరిగింది. అంటే ఏంటంటే ఈ పేపర్ మిల్లులాగా మేమైనా సూట్ కేసులు ఇస్తామో చూసాడు అనుకుంటాం గతంలో ఎంపీ గారు. మేము ఇవ్వలేదు, ఎందుకంటే మేము ఆర్థికంగా వ్యాపారంలో మార్కెట్లో ఉల్లిపాయల వ్యాపారస్తులు అందరూ కూడా కాయగూరల వ్యాపారస్తులు చిదిగిపోయి ఉన్నారు. గతంలో అది వ్యాపారాలు లేవు. కనుక్కునే పరిస్థితుల్లో లేకుండా ఉంటే సూట్ కేసులు మేము ఎక్కడ ఇవ్వగలం? ఆ ఇవ్వకపోవడంలో చేయలేదేంటో మాకు తెలియదు, కానీ తీసుకున్న కార్మికులకే చేయలేదు, మేము ఇవ్వకుండా ఉంటే మాకేడ చేస్తారని మేము అది కూడా గ్రహించకుండా ఈ ఐదు సంవత్సరాలు మా వాళ్ళందరూ కూడా ఆయన కూడా తిరగడం జరిగింది. ఇది ఇలాగా తిరిగినా కూడా మా వర్కౌట్ అవ్వలేదు. ఇవాళ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు పదిహేను నెలల్లోనే మాకు ఎండోమెంట్ సైట్ ఏదైతే గతంలో ఆగిందో అది పదకొండు సంవత్సరాల లీజుకి మాకు అగ్రిమెంట్ చేయించి ఆక్షన్లో మాకు వచ్చేలా చేసి అది అగ్రికల్చర్లో ఉంటే కమర్షియల్గా మార్చి లెవెన్ ఇయర్స్ లీజులో మాకు ఇప్పించడం జరిగింది. ఇది ఏంటంటే ఒక అధికారుల్ని ఒక పొలిటీషియన్ అన్నవాళ్ళు అవగాహనతోటి ఏం చేయగలమో, మనం ఏం చేస్తే అవుద్దని నలుగురిని ఆఫీసర్ని కనుక్కోవడము, లేకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకోవడము చేశారు. కాబట్టి ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం చేయగలిగారని, ఈ అవగాహన కూడా లేకుండా ఐదు సంవత్సరాలు ఆయన ఎంపీగా ఎలా కొనసాగాడో నాకైతే తెలియట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.